రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మిగతా ఉన్నత పదవుల్లో ఉన్న వారి 2 నెలల వేతనాన్ని వరద బాధితుల సహాయ నిధికి అందజేయనున్నట్టు IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ప్రకటించారు. ఖమ్మం వరద బాధితుల సహాయార్థం హైసియా, నిర్మాణ్ స్వచ్ఛంద సంస్థలు నిత్యావసర సరుకులను పంపించేందుకు సిద్ధంగా ఉంచిన వాహనాన్ని సచివాలయం వద్ద మంత్రులు శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా హైసియా, నిర్మాణ్ కంపెనీ యాజమాన్యానికి మంత్రి శ్రీధర్ బాబు కృతజ్ఞతలు తెలిపారు. బాధితులకు సహాయక చర్యలు అందించేందుకు ప్రభుత్వం శాయశక్తులా పనిచేస్తోందని మంత్రి పేర్కొన్నారు. స్వచ్ఛంద సంస్థలు సైతం ప్రజలకు అండగా ఉండేందుకు ముందుకు రావటం హర్షణీయమన్నారు.
మొన్న భారీ వర్షాల వల్ల వరదలు వచ్చి ఈ ప్రాంతాలన్నింటి ఆ ప్రాంతవాసులు పరంగా పడిన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని వారు ముందుకొచ్చి మొదటి దఫాగా 10,000 కిట్లు అందజేయడానికి వారు ముందుకు రావడం అనేది చాలా అభినందనీయం. రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మా IT department తరఫు నుంచి కూడా ఈ సహాయక చర్యలో భాగంగా ఈరోజు 2 నెలల జీతం ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారితో సంప్రదించి 2 నెలల వారి జీతాన్ని కూడా ఈరోజు ప్రకటన చేయటం జరిగింది.